హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు లంచ్ చేశారా ఫ్రెండ్స్? ఈరోజు లంచ్లో ఏం స్పెషల్ వండుకున్నారు కామెంట్ చేయండి. నేనేం చేశానంటే ఈరోజు పప్పుచారు, ఈ కాకరకాయ పచ్చడి నిన్న సాయంత్రం ప్రిపేర్ చేసిన కదా, ఈ డబ్బా నిండా ఉండే వేసుకున్నారు మంచిగా, సూపర్ టేస్ట్ ఉన్నది. నేను ఎప్పుడు టేస్ట్ చేస్తున్నా రైస్లో, రాత్రి ఇడ్లీలో తిన్నా కానీ కొంచెం టేస్ట్ అంటే రైస్లో తింటే సూపర్ టేస్ట్ ఉంది, కానీ ఇడ్లీలో కొంచెం టేస్ట్ అనిపించలే. ఇప్పుడు రైస్లో అయితే తింటున్నా, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నది. షార్ట్ వీడియో పెట్టినా చూడండి. పప్పుచారులోకి పాపడాలు ఎంపిన పప్పుచారు కూడా సూపర్ కమ్మగా ఉన్నది. సింపుల్గా చేసేసిన. అందులో సోరకాయ, దొండకాయ, బెండకాయ, ఇవిలు, క్యారెట్, ములక్కాయ, టమాటా అంతే. నేను ఒకటి చెప్పాను ఫ్రెండ్స్, నా వంటలు మా పిల్లలు రుచి అయితే రోజుకొకసారి అయితే ఆనందుకోరు. Mummy నువ్వు రెస్టారెంట్ పెట్టు, రెస్టారెంట్ పెట్టని రోజుకొక్కసారి అయినా అంటారు మా పిల్లలు. అంత టేస్ట్గా ఉంటాయట. ఇది తినొద్దు అని అనేటట్టు కూడా ఉండదు, అన్నీ తినాలనిపిస్తుంది నువ్వు చేసేటి అని అంటారు ఫ్రెండ్స్. <laughs>